అందరికీ నమస్కారం. నా పేరు Dr.Baddipudi JayaRao, రచయిత. ఈరోజు మీకోసం ఒక మహాకవి, ఆధునిక తెలుగు సాహిత్యంలో నాకు ఇష్టమైనటువంటి కవులలో ఒకరు స్వర్గీయ గుంటూరు శేషేంద్ర శర్మ గారు. ఈయన కవిత్వాన్ని మనం ఎన్నిసార్లు చదివినా ఇంకా ఏదో కొత్త కొత్త భావాలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త రుచులు, కొత్త కొత్త అనుభూతులు మన మనసుకి తాకుతూ ఉంటాయి. వాటిల్లో ఈయన రాసిన ఆధునిక మహాభారతంలో సూర్యపర్వం ఒకటో సర్గలో ఉన్నటువంటి ఒక కొన్ని వాక్యాలు మీకు కోసం చదివి వినిపిస్తాను. నేను చెమట బిందువుని, నేను చెమట బిందువుని, కండల కొండల్లో ఉదయించే లోకబంధువుని, గుండెలతో నాకు దోస్తి, నేనుండేది బాధల బస్తీ, సింధువంత చరిత్ర నా పిడికిట్లో ఉన్న, సింధువంత చరిత్ర నా పిడికిట్లో ఉన్న, చెప్పకుండా మనిషిని చెక్కిన శిల్పిని, వెళ్ళిన పక్షుల గుంపులు వెనక్కి రాలేదని ఆక్రోశిస్తున్న అడవుల్లో చిక్కటి నక్షత్రాలు కలుపుకొని చీకట్లు ఆస్వాదిస్తున్నా, స్మృతులతో అల్లిన పైట చెరుగు పట్టుకొని నా దేశం పాదాలు పెనవేసుకుంటున్నా, చెట్లకు వేలాడిన శిరస్సులు పూస్తున్నాయి, చెట్లకు వేలాడిన శిరస్సులు పూస్తున్నాయి, కొమ్మల్లో పూలై గోలీదూరిన గుండెలు కదులుతున్నాయి, గుడిలో గంటలై ఎందరు ఎన్ని రాత్రులు ఎందరు ఎన్ని రాత్రుల రక్తం పిండి ఇచ్చారు ఈ దినం కోసం. మన పంచెల మంచు బిందువులై, మన పంచల మంచు బిందువులై వ్రేలాడుతున్నారు. ఈ దినం కోసం మన పంచల మంచు బిందువులై వ్రేలాడుతున్నారు. ఇదిగో నా ఇనుప పిడికలి కాలపు కఠిన శిలల్లో నుంచి కాంతి జ్వాల త్రవ్వి తీస్తా, ఎదిరించే శతాబ్దాల నిదురకు నిప్పంటిస్తా, సముద్రాల విరహంతో పరుగులెత్తే నదుల్ని ఆగండని కేక వేస్తా, ఆ రంగులేని బంజర్లకు ఆకుపచ్చ పులమ పులమమంట, ఆ రంగులేని బంజర్లకు ఆకుపచ్చ పులమమంట, దేశం నుంచి పారిపోయిన నవ్వుని తిరిగి రమ్మని ఆహ్వానిస్తా, పువ్వు కోసం వెతుక్కుంటున్న సీతాకోక చిలక్కి, పువ్వు కోసం వెతుక్కుంటున్న సీతాకోక చిలక్కి ఒక పూల తోట రాసిస్తా.
పిల్లల్ని రాత్రి ముక్కలు వెన్నెల్లో ముంచుకొని కొరుక్కుంటూ తినమంట. పిల్లల్ని రాత్రి ముక్కలు వెన్నెల్లో ముంచుకొని కొరుక్కు తిన కొరుక్కుంటూ తినమంట. సూర్యుడు ఈ శుభదినాన్ని మోసం చేయనివ్వను. సూర్యుడు ఈ శుభదినాన్ని మోసం చేయనివ్వను. నా దేశపు ప్రాచీన రేఖ మీద సూర్యుడు ఉదయించకపోతే, నా దేశపు ప్రాచీన రేఖ మీద సూర్యుడు ఉదయించకపోతే మండే నా గుండె చీల్చి దాని మీద పెడతా. మండే గుండె చీల్చి దాని మీద పెడతా. ఎర్రటి నా కండలతో ఎండలు కాయిస్తా. ఎర్రటి నా కండలతో ఎర్రటి నా కండలతో ఎండలు కాయిస్తా. ఇది శేషేంద్ర శర్మ గారి అద్భుతమైన కవిత్వం. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. సెలవు.